ఓ Madhu, ఓ Madhu.
అసలు వస్తుందంటావా?
రే రే మధురా.
బ్యూటిఫుల్. బా మధు కేకరా.
Hi Aadi, 1 minute, I join you.
Okay.
Hi, ఎప్పుడొచ్చా?
Hi, ఇప్పుడే వచ్చాను.
That is Madhu.
Madhu
I think
will నా friends. This is Raju, this is Salma,
Hi. Hi Raju.
Hi.
Hi Salma. Hi
Sandhya and Surya.
Hi.
Sandhya. Hi Surya.
Hi.
ఏ రాజు, ఇటు రారా.
అది
నా క్లాస్కి టైం అవుతుంది, మళ్ళీ కలుద్దాం.
మధు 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 అంటే మధుబాల రేంజ్లో ఉంటుందనుకున్నా. ఛే,
వాడి కళ్ళతో చూడరా, నీకే అర్థమవుతుంది.
ఆడి కళ్ళు దొబ్బే.
She very pretty ఆది. వెళ్ళి చెప్పరా, డెఫినెట్గా ఎస్ అంటుంది. I can tell you by the way she looks at you man. చెప్పరా, మహా అయితే నో అంటుంది అంతే కదా. ఏం సూర్య? Hello, start. రే గట్టి కొట్రా. డన్. ఓకే రా.
దా. అబ్బా ఏంటే?
మళ్ళీ ఆడదామా? ఓకే రా, ఇంకొకసారి గట్టిగా కొట్రా. రా.
అబ్బా ఏంటి?
మూర్తి గారిని రేపు ఆఫీస్కి రమ్మని చెప్పండి.
Okay madam.
Hi, how are you?
బాగున్నాను మా.
సారీ, లంచ్కి రాలేకపోయాను. I was in meeting.
మా వీళ్ళు నా ఫ్రెండ్స్ Salma,
Hi.
Hi aunty. Hi aunty.
Sandhya, Surya, Raju.
నమస్తే ఆంటీ.
మేడం, ఆడిటర్ గారి ఫోన్.
హలో, లిప్టన్ అకౌంట్ ఏమైంది? Just minute, this important, I talk to you later. మళ్ళీ మాట్లాడదాం. హలో, చెప్పండి.
రే ఇంకెంత దూరం రా?
వచ్చేసాం రా.
ఉండరా.
రే అదేరా మధు ఇల్లు.
అయ్యో మధు ఫాదర్ రా.
జోసెఫ్ అంకుల్ పిలిచావా?
పిలిచాను బాబాయ్.
ఇంకెవరన్నా మర్చిపోయావేమో చూడు.
రే ఆపరా, ఆపు ఆపు.
రే అది వెళ్ళి చెప్పు.
రే వెళ్ళరా, వెళ్ళు.
భయమేస్తుందిరా, వద్దు. ఏం భయం లేదు, వద్దురా.
ఏం కాదు వెళ్ళరా, వెళ్ళరా. నాన్నొచ్చే లోపే వెళ్ళు వెళ్ళు వెళ్ళు. రే వెళ్ళరా బాబు, వెళ్ళరా.
Aadi, what a surprise!
I was just passing by, so కలుద్దామని.
Please come in.
Yeah, it's okay. Madhu, అది
బయటకు వచ్చేటప్పుడు అన్నీ చూసుకోవాలి కదమ్మా.
Sorry.
రే రే, మధు వాళ్ళ బాబు వస్తున్నాడు రా, దొరికిపోయాడు వాడు.
చచ్చాడ్రా వీడు.
I
ఏయ్ ఆది, ఎలా ఉన్నావు?
hi
ఎప్పుడొచ్చావు? రారా కూర్చో. అమ్మా వాళ్ళు ఎలా ఉన్నారు?
బాగున్నారు అంకుల్.
కాఫీయా టీయా?
ఎనీథింగ్.
తీసుకురామ్మా. చెప్పడం మర్చిపోయాను, నెక్స్ట్ మంత్ మా అమ్మాయి పెళ్ళి, నువ్వు తప్పకుండా రావాలి. ఏమా మధు, చెప్పలేదా? కార్డు కూడా తీసుకురామ్మా.
సరే.
నేను వెళ్తాను అంకుల్.
అదేంటి, కాఫీ తాగి వెళ్ళాది?
I come again.
రే బావ పదరా పద పద.
నువ్వు వెళ్ళి స్టార్ట్ చేయరా.
రే ఏమైందో అడుగు.
చెప్పురా, ఏమైంది?
ఏం లేదు,
ఏమైందిరా?
అంతా అయిపోయిందిరా. I lost, అయిపోయింది.
ఏమైందిరా?
తనకి నెక్స్ట్ మంత్ పెళ్ళి.
దరిద్రం వదిలిపోయిందిరా బా. బా ఏం చూసి love చేసేవరా దాన్ని? ఆ సోడా బుడ్డి కళ్ళద్దాలు దాన్ని, అది కరెక్ట్ కాదు బా. రే 12 ఏళ్ళు వెంటపడి love చేసేంత సీన్ లేదురా దానికి. బా నీకో మాట చెప్పనా, అమ్మాయి పడకపోతే అమ్మాయిని మార్చేయాలరా.
రే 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 అది ఆగ్రా. రే అది రే రే రాజు ఆగ్రా. రే రాజు రాజు రే అది.
అది ఇదిగో నీ ఫేవరెట్ కార్. గ్రాడ్యుయేషన్కి ఇస్తానని చెప్పాను కదా.
ఏ నచ్చలేదా? నచ్చకపోతే చెప్పు. By tomorrow morning will get you new model ఆ కలర్.
గ్రాడ్యుయేషన్ డేకి ఎందుకు రాలేదు మా?
సారీరా, యూఎస్ వెళ్ళాల్సి వచ్చింది.
ఫ్రెండ్స్తో పాటు ఇంటికి వస్తా అని చెప్పాను కదా.
తెలుసురా, టెండర్ లాస్ట్ డే, చాలా మీటింగ్స్ ఉన్నాయి.
గ్రాడ్యుయేషన్ డేకి వస్తాను, రాలేదు. ఫ్రెండ్స్తో పాటు ఇంటికి వస్తాను మా, రిసీవ్ చేసుకోమని చెప్పాను. కనీసం ఆ రోజు కూడా నువ్వు ఇంట్లో లేవు. లేనందుకు రాలేనందుకు గాను ఇదిగో ఇలా ఏదో గిఫ్ట్ ఇచ్చి ఆ లోటు తీర్చేయాలని ప్రయత్నిస్తుంటావు. నా కోసం అన్నీ చేసి పెట్టే అమ్మ, బోల్డ్ అంత ఆస్తి, ఏ కావాలన్నా క్షణాల్లో నా కళ్ళ ముందుంటుంది. ఇవన్నీ చూసి అందరూ నన్ను లక్కీ అనుకుంటారమ్మా. కానీ నేను ఏం కోల్పోతున్నానో నా ఒక్కడికే తెలుసమ్మా.
సారీరా, కానీ ఇవన్నీ నీకోసమే కదా. మీ నాన్న లేని లోటు తీర్చాలని, నువ్వు లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండాలని నేను కష్టపడుతున్నాను.
ఇవన్నీ ఉన్నా ఎందుకో నాతో ఎవ్వరు లేరన్న ఫీలింగ్ ఉందమ్మా.
సల్మా, కొంచెం ఇటు సైడ్ రా.
నువ్వే అక్కడ కూర్చో.
ప్లీజ్ సల్మా, వెళ్ళు రా.